హాయ్ అందరికీ నమస్తే. వర్షాలు బాగా కురుస్తున్నాయి కదండి. ఈ చల్లటి వాతావరణానికి మీకు ఎవరికైనా సరే వేడి వేడిగా తినాలని ఏమైనా అనిపిస్తుంది కదా. అందుకే నేను ఈరోజు ఘాటు ఘాటుగా కమ్మ కమ్మగా ఉల్లి వెల్లుల్లి లేకుండా అతి రుచికరమైన మంచి kichidi చేసి చూపిస్తానండి. ఇది చాలా సింపుల్గా, సామాను కూడా ఎక్కువ అవసరం లేదండి. చాలా సింపుల్గా మీకు తొందరగా చేసి చూపిస్తాను. రుచి మాత్రం అదర్స్, తింటే మాత్రం మీరే అంటారు, ఏంటి ఇంత తక్కువ సామాన్తో ఇంత తక్కువ పదార్థాలతో ఇంత టేస్ట్ గల kichidi బాబా చేసి చూపిస్తాడా అని మీరు అనుకుంటారు. ఇది చేసి తిన్న తర్వాత దాని రుచి ఏంటో, దాని కథ ఏంటో, కమామిషి ఏంటో మీకు తెలిసిపోద్ది. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, చేసి చూపించేస్తాను, పదండి. నేను చేసే ఈ కిచిడీకి కేవలం ఎనిమిది ఎనిమిది పదార్థాలు సరిపోతాయండి. ఈ ఎనిమిది పదార్థాలు నాకు తెలిసి అందరిలో ఉంటాయి. ఈ కిచిడీని నలుగురు మనుషులు తృప్తిగా తినొచ్చు అనమాట. అతి రుచికరంగా, మంచి ఘాటుగా, స్పైసీగా, ఈ చల్లదనానికి జలుబులు దగ్గులు అన్ని ఫట్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఏమేం పదార్థాలు కావాలో మీకు ఇప్పుడు చూపించేస్తాను. ఇదిగోండి, మూడు ఒకే సైజు గ్లాసులు చూసారా? సగం గ్లాసు కందిపప్పు, సగం గ్లాసు పెసరపప్పు, సగం గ్లాసు సోనా మసూరి బియ్యం. ఇలా మూడు కలిపి రెండు సార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇలా శుభ్రంగా కడుక్కొని నీళ్లు లేకుండా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. ఇకపోతే నెక్స్ట్ ఆరు టమాటాలు, నాలుగే నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు చెంచాలు మిరియాలు, మనకి కావాల్సినంత ఇంగువ. ఇంతేనండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం ఈ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. అలాగే ఈ పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇదిగోండి ఈ విధంగా టమాటా ముక్కలు ఈ సైజులో కోసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసి పెట్టుకుందాము. ఇప్పుడు మనం రోడ్డు దగ్గరికి వెళ్ళి ఈ నాలుగు చెంచాల మిరియాలని కచ్చా పచ్చాగా దంపుకుందాం. ఓకే, ఈ మిరియాలు మాత్రం మిక్సీలో అసలు వేయకూడదండి. రోట్లోనే చేత్తోనే, అంటే చిన్న చిన్న రోళ్ళు ఉంటాయి కదా, చేత్తోనే కచ్చా పచ్చాగా దంపుకుంటే మంచి రుచి వస్తుంది అనమాట. అందుకే నేను రోట్లో దంపుతున్నాను. ఓకే, పారిపోతాయి అటు ఇటు, మిరియాలు కదా జారిపోతాయి. సందె పొద్దుల కాడ సంపంగిన వెంది, అందగత్తెను చూడ జాబిల్లి వచ్చింది. మబ్బు పట్టే కళ్ళు తబ్బిబ్బుల ఏ ఒళ్ళు, ఎవరికి తుందో ఏమవుతుందో, ఎవరికి తుందో ఏమవుతుందో. సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందగత్తెను చూడ జాబిల్లి వచ్చింది. హై. ఇదిగోండి, ఈ విధంగా ఉండాలి. మరీ పొడి అవ్వకూడదు, మరీ పలుకు ఉండకూడదు అనమాట. ఈ విధంగా దంపుకుంటేనే మంచి రుచి వస్తుంది. ఓకే, ఇప్పుడు పొయ్యి మీద కుండ పెట్టుకుని నాలుగు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె బాగా వేడెక్కాక ఒక ఫుల్ చెంచా ఇంగు వేసుకుందాం. ఇంగువ వేసుకున్న వెంటనే దంపి పెట్టుకున్న మిరియాల పొడి కూడా వేసుకుందాం. ఇది ఒక్క నిమిషం పాటు అలా కలుపుకుందాం. ఒక్క నిమిషం కలుపుకున్నాక టమాటాలు వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఓకే, ఇదిగోండి ఉప్పు చూసారా, బెత్తిడి కంటే కొంచెం తక్కువ గల్లుప్పే వేసుకోవాలి. ఈ టమాటాలు ఎనభై శాతం మెత్తబడే వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇదిగో చూసారా, టమాటాలు ఈ విధంగా మెత్తబడాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పప్పు దినుసులు బియ్యం వేసేసుకుందాం. ఇప్పుడండి మెయిన్ ప్రాసెస్. ఇది మీడియం మంట పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలండి. ఎంతవరకు కలుపుకోవాలంటే బియ్యం కానీ పప్పు దినుసులు కానీ బాగా రోస్ట్ అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి. కింద మీకు అడుగు పట్టినట్టుగా, అంటే మనం మామూలు కలుపుకునేటప్పుడు తెలుస్తుంది కదండి, అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇదిగో చూసారా, ఈ విధంగా అడుగు పట్టాక అంటే ఇదిగో చూడండి బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం మూడు గ్లాసులు నీళ్లు పోసుకుందాం. అర గ్లాసుకి గ్లాసు నీళ్లు చొప్పున మూడు అర గ్లాసులకి మూడు గ్లాసులు నీళ్లు పోసుకుందాం. ఇంతేనండి. ఇదంతా బాగా కలిపేసుకుని మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి మూత పెట్టేసుకున్నాను కదా. ఇదే కుక్కర్లో చేసుకున్న వాళ్ళైతే ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత రెండే రెండు విజిల్లు మీడియం మంటలో పెట్టుకుంటే పర్ఫెక్ట్గా అయిపోద్దండి. అయిపోయిన తర్వాత గాలి అంతా పోయిన తర్వాత తీసేసుకుని నెయ్యి వేసుకుని తినొచ్చు, ఒట్టిదే తినొచ్చు. మీరు ఎలా తిన్నా కానీ టేస్ట్ మాత్రం అదర్స్. ఓకే, కుండలో చేసుకుంటున్నాం కదండి, మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. నాలాగా కుండలో చేసుకునే వాళ్ళకి నీళ్లు కనుక సరిపోకపోతే సగం గ్లాసు నీళ్లు పోసుకుని చక్కగా కలుపుకొని సన్న మంట మీద ఉడికించుకోవాలి.
మూత తీసి చూద్దామండి, అయిపోయి ఉంటుంది. ఇదిగో చూసారా, పర్ఫెక్ట్గా రెడీ అయిందండి kichidi. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ పలుగ్గా కూడా ఉండకూడదు. ఇలా మీడియంగా ఉంటేనే తిన్నట్టుగా ఉంటుంది. చూసారా, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. లేట్ చేయకుండా టేస్ట్ చేద్దాం. అబ్బా, కమ్మగా ఉందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. బ్రహ్మాండమైన టేస్ట్ వచ్చింది. ఇది ఎంతైనా తినొచ్చండి, సూపర్గా ఉంది. చుట్టూ చల్లగా, చేతిలో వేడివేడిగా ప్లేట్లో kichidi, ఎంత బాగుంటుందండి. మీరు ఆలోచించండి, ఈ వాతావరణం ఇలా తింటే నోటి నిండా కమ్మగా ఉందండి. మిరియాల ఘాటు, టమాటాల పులుపు చాలా బాగుందండి. నాలాంటి ముసలోళ్ళకి ఈ కిచిడియే బెస్ట్ అండి. ఎందుకంటే త్వరగా తినొచ్చు, త్వరగా అరుగుద్ది కూడా. <laughs> పంటికి పెద్ద పని ఉండదండి. ఒక్కసారి అటు ఇటు దవడకేసి లోపల పంపించేస్తే మెత్తగా వెళ్ళిపోద్ది. దీనికి ఏమీ అవసరం లేదండి. నెయ్యి కానీ, అప్పడం కానీ, ఉల్లిపాయ కానీ ఏది అవసరంలా. ఇలా తింటంటే చాలా అద్భుతంగా ఉంది. కిచిడీకి ఏంట్రా బాబు నీ డప్పు అనుకోవద్దండి. ఈ విధంగా నేను చేసినట్టుగా మీరు చేసుకుని ట్రై చేయండి, తిని చూడండి. అప్పుడు నేను చేయడం కాదు, మీరే నేను చెప్పినట్టుగా చెప్తారు. Okay, super. చుట్టూ గాలి చూసారా, అరిటాకులు అల్లల్లాడుతున్నాయి. నోట్లో kichidi, పైన చల్లని గాలి, ఎంత బాగుంటుందండి. ఉల్లి వెల్లుల్లి ఏమి లేకుండా ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చాలా అంటే చాలా సింపుల్గా చేసి చూపించాను. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, తిని చూడండి. మామూలు రుచి కాదండి. నెయ్యి ఏం వేసుకోకుండా ఒట్టిదే తిన్నాను చూసారా, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే తింటే తప్పకుండా తృప్తి పొందుతారు. ట్రై చేయండి. ఓకే, ఉంటానండి, బాయ్.